నమస్తే, నేను మీ Vanaja Ramisetti, Vedic nutritionist, cancer recovery support specialist, health and wellness coach. ఈరోజు మనము Diabetes గురించి మాట్లాడదాం ఈ ఎపిసోడ్లో. ఎందుకంటే ఇప్పుడున్న కామన్ లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటాను నేను దాన్ని. అంటే లైఫ్ స్టైల్ వల్ల వచ్చే ప్రాబ్లమ్ Diabetes. మనందరికీ ఒక అపోహ, మా అమ్మమ్మకు ఉంది కాబట్టి నాకు వచ్చింది, మా అమ్మకు ఉంది కాబట్టి నాకు Diabetes వచ్చింది, ఇలా అనుకుంటూ ఉంటాం. కానీ ఎవరికి ఉన్నా ఎవరికి లేకపోయినా మనకి రావాలి అని రూల్ లేదు. ఎందుకంటే మనము మన లైఫ్ స్టైల్ వల్ల మనకు వచ్చే డిసీజ్ ఈ బీపీ కానీ, Diabetes కానీ, మనకి ఒబెసిటీ, ఇవన్నీ ఏంటంటే లైఫ్ స్టైల్ డిజీజ్ అంటారు. అంతేగాని ఒకరికి ఉందని ఇంకొకరికి రావాలి అంటే వెరీ రేర్ కేసెస్ యాక్చువల్గా. దాన్ని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. మనకు ఆల్రెడీ ఒకవేళ తెలిస్తే మన ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మన ఫ్యామిలీలో హార్ట్ డిజీజ్ ఉన్నాయి, మన ఫ్యామిలీలో ఒబెసిటీ ఉన్నది, మన యాన్సిస్టర్స్కి Diabetes ఉంది, లేకపోతే బీపీ ఉంటుంది అని మనకు ఆల్రెడీ తెలిసినప్పుడు మనం తెలిసి మిస్టేక్స్ చేయడం చాలా తప్పు. ఆల్రెడీ తెలిసినప్పుడు మనం దాన్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు, మన చిన్నప్పటి నుంచి అంటే మన యంగ్ ఏజ్లో ఉన్నప్పటి నుంచే దాన్ని మనం ఏ రకంగా అవాయిడ్ చేయొచ్చు అట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా. ఎందుకంటే మనం ఆల్రెడీ ఒకవేళ మన పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ ఇట్లాంటి డిజీజ్ వాళ్ళకి Diabetes, బీపీ ఇలాంటివి ఉన్నప్పుడు మనం వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతారో చూస్తాం. వాళ్ళకి ఏదైనా అంటే ఎస్పెషలీ Diabetes ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా తొందర చిన్న దెబ్బ తగిలితే తొందరగా తగ్గదు. బీపీ ఉన్నప్పుడు వాళ్ళకి ఫ్రీక్వెంట్ హెడేక్స్ వస్తాయి. ఒబెసిటీ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా నడవలేరు. లేకపోతే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎంత టైమ్ మెడికేషన్ మీద స్పెండ్ చేస్తారో, ఎన్నిసార్లు వాళ్ళు డాక్టర్స్ విజిట్ చేస్తారో, రోజులో ఎన్నిసార్లు వాళ్ళు ఎంత మెడిసిన్ వేసుకుంటున్నారో, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. చూసినప్పుడు మనం చూసి వాళ్ళ దగ్గర నుంచి ఏం నేర్చుకోవాలి, దాని నుంచి ఎలాగ అవాయిడ్ అవ్వచ్చు, ఒకవేళ ఇట్లాంటి డిసీజ్ మనకు వస్తే మనం దాని నుంచి ఎలా బయటపడవచ్చు అని ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, నేను డయాబెటీస్ని లైఫ్ స్టైల్ డిజీజ్ అని ఎందుకంటానంటే మన లైఫ్ స్టైల్ వల్లే మనకి వచ్చే ప్రాబ్లం ఇది. ఎందుకంటే మనకి ఏజింగ్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మనం చిన్నపిల్లగా పుట్టినప్పటి నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు మనం చాలా మన బాడీ, స్కిన్ టెక్స్చర్ అంతా బాగుంటుంది. ట్వంటీ ఫైవ్ వరకు మనం చాలా యూత్ఫుల్గా కనిపిస్తాం. మన ఏజింగ్ ఎప్పుడు ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఫైవ్ తర్వాత మనం ఏజింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే మనం మన స్కిన్ టెక్స్చర్లో చేంజ్ కానీ, మన బాడీలో చేంజెస్ కానీ, మనకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం కానీ, అప్పుడు దాకా మనం చూస్తే మేజర్గా ప్రాబ్లమ్స్ ఏమి రావు మనకి. చిన్నగా హెడేక్స్, ఫీవరు, ఒక సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు అలాంటివి తప్పించి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్నీ మనకు ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ స్టార్ట్ అవుతూ ఉంటాయి చాలా మందిలో చూసినట్టయితే. సో ఆ వచ్చినప్పుడు మన ఇంట్లో ఆల్రెడీ ఈ ప్రాబ్లం ఉందన్నప్పుడు మనం అప్పటి నుంచే ఎలాగా మన యంగ్ ఏజ్లో నుంచే మనం ఎలాగ అవన్నిటిని అవాయిడ్ చేసుకొని మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా, హెల్తీగా, వితౌట్ ఎనీ health problems ఎలా ఉండొచ్చు అని ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. మనకు Diabetes వస్తుంది అనడానికి ఫస్ట్ సైన్ ఏంటంటే మనకి వాళ్ళకి కాళ్ళు చేతులు చాలా మజిల్ లాస్ అవుతూ ఉంటుంది మనుషుల్లో. ఎక్కువ Diabetes ఉన్న వాళ్ళకి చూసినట్టయితే పొట్ట పెద్దగా ఉంటుంది వాళ్ళకి, ప్లస్ కాళ్ళు చేతులు బాగా సన్నగా అయిపోతాయి. ఇది ఒక్కటే ఏంటంటే ఇది చూసినప్పుడు ఇది this is basically symptom of diabetes, muscle loss అయిపోయి ఇలా అలా అయినప్పుడు మనం ఎవరైనా డైటీషియన్ దగ్గరికి, న్యూట్రిషన్ దగ్గరికి కానీ డాక్టర్ దగ్గరికి కానీ వెళ్తే వాళ్ళు ఏమంటారు, ఫస్ట్ వెయిట్ లాస్ అవుతే కానీ నేను మీకు Diabetes ట్రీట్మెంట్ చేయలేము అంటారు. ట్రీట్మెంట్తో పాటు వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్తో పాటు వెయిట్ లాస్ అవ్వమంటారు. మనకి యాక్చువల్గా చూస్తే మన వెయిట్ అంతా ఒక్క దగ్గర అక్యూములేట్ అయిపోయి ఉంటుంది. అంటే మన పొట్ట బాగా హెవీ అయిపోయి మన వేయింగ్ స్కేల్ మీద నించున్నప్పుడు మనకి బరువు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే మనం మజిల్ ఇంప్రూవ్ చేసుకోవాలి. యాక్చువల్గా Diabetes నుంచి మీరు ఎప్పుడైతే బయట రావాలనుకుంటున్నారో మీ మజిల్ స్ట్రెంగ్త్ బాగుండాలి. మజిల్ స్ట్రెంగ్త్ కానీ మీ బోన్ స్ట్రెంగ్త్ కానీ బాగుండాలి. మజిల్ అండ్ బోన్ స్ట్రెంగ్త్ బాగుండాలంటే మీ బాడీకి కావాల్సిన vitamin is vitamin D. Okay, ఇప్పుడున్న మేజర్ డెఫిషియన్సీ vitamin D. ఎందుకంటే మనకి సన్ ఎక్స్పోజర్ ఉండదు ఎక్కువ. అదే మనం కార్పొరేట్స్లో జాబ్ చేసే వాళ్ళు ఏంటి వెళ్తారు, ఏసీలో కూర్చుంటాం మనం morning at least almost for ten hours మనం ఏసీలోనే ఉంటాం. మళ్ళీ కార్లో కూర్చుంటాం, ఆఫీస్ నుంచి ఇంటికి రావడానికి కార్లో కూర్చొని ఇంటికి వెళ్ళగానే మళ్ళీ ఏసీ ఆన్ చేస్తాం. సో ఇట్లాంటి లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు మనకి సన్లైట్కి ఎక్స్పోజర్ అనేది ఉండదు. ఒకప్పుడు మనం ఎలా వెళ్ళే సిట్యువేషన్ ఉన్నా బయటికి వెళ్ళే వాళ్ళం కాదు. ఇప్పుడు ఒకవేళ వెళ్ళాలనుకున్నా ఇప్పుడు వెళ్ళలేని పరిస్థితి ఇప్పుడున్న కరెంట్ Health కండిషన్స్ కానీ ఈ కోవిడ్ ఇవన్నిటి వల్ల ఇప్పుడు బయటికి వెళ్ళలేని సిట్యువేషన్. అలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు, బాడీకి ప్రాపర్గా విటమిన్ డి ఉంటేనే మీ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ చిన్నప్పటి నుంచి పిల్లలకి విటమిన్ డి ఎలా రావాలి, వాళ్ళ ఈ విటమిన్ డి కావాల్సిన మన బాడీకి ఎలా వస్తుంది, అట్లాంటి ఫుడ్ పిల్లలకి పెట్టడం అలవాటు చేస్తే ఒకవేళ మీ ఫ్యామిలీలో ఆ ప్రాబ్లం ఉన్నా ఈ Diabetes రాకుండా ఉంటుంది. విటమిన్ డి ఎలా వస్తుంది, ఫస్ట్ వన్ is supplements. ఇప్పుడు అందరు సప్లిమెంట్స్ వేసుకుంటారు, డాక్టర్ సజెస్ట్ చేస్తారు వీక్లీ ఒక శాషే ఇది తాగేస్తే మీకు విటమిన్ డి సప్ వస్తుంది అనేసి. ఇప్పుడు వందలో యాభై మందికి విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది. మనం వెళ్ళి చూపించుకున్నట్టయితే everybody has vitamin D deficiency. ఆ డెఫిషియన్సీ తగ్గడానికి మన న్యాచురల్గా వచ్చేదన్నమాట. మనకి ఫ్రీగా వచ్చేవన్నీ మంచివి. ఫ్రీగా ఏంటి, సన్, ఎయిర్, గాలి ఇవన్నీ ఫ్రీగా వచ్చేవి. కానీ మనం ఏంటంటే గాలి ఏసీ వాడతాము, సన్కి మనం ఎక్స్పోజ్ అవ్వము. సో ఎవ్రీడే మార్నింగ్ మీరు seven o'clock to seven thirty ఈ టైంలో, సిక్స్ ఫార్టీ ఫైవ్ నుంచి సన్ రైజ్ అయినప్పటి నుంచి at least forty five minutes వరకు మీరు చేసుకునే యోగా, మెడిటేషన్ ఇవన్నీ సన్లో కూర్చొని, అంటే బయట ఆరు బయట కూర్చొని సన్ ఎక్స్పోజ్ అయ్యేలాగా కనుక మీరు చేసుకున్నట్టయితే మీ బాడీకి కా కావాల్సినంత విటమిన్ డి మీకు వస్తుంది. అంటే ఎక్కువగా కొంతమంది ఏం చేస్తారు, అన్నీ ఎక్కువగా చేసేస్తారు. మనకి కాల్షియం ఎక్కువ కావాలి, మనకి విటమిన్స్ ఎక్కువ కావాలి అనేసి ఎక్కువ ఎక్కువ తినే అవసరం లేదు. అంటే ఒక మనిషికి ఎంత పోర్షన్లో ఏ విటమిన్ అవసరం అన్నది మనం ఫ్యూచర్ టాపిక్స్లో మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు కావాలి ఇప్పుడు అవసరం ఏంటంటే విటమిన్ డి వల్ల Diabetes రాకుండా మనకి ప్రివెంట్ చేస్తుంది. అదే కాకుండా మన లైఫ్ స్టైల్ వల్ల వచ్చే సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే మనకి అస్సలు మూవ్మెంట్ ఉండదు. మనం ఎక్సర్సైజ్ చేయాలన్నా ఏదో రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల మనం యాక్టివిటీ ఉండదు మనకి. పాతకాలంలో అందరు ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అంటే ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు కాదు. వాళ్ళు నీళ్ళు అంటే బావిలో నీళ్ళు తోడడం రెగ్యులర్గా. ఇప్పుడైతే అంత మెషిన్స్ వచ్చేసాయి కాబట్టి మనకి మిక్సీ, గ్రైండర్లు, అంటే ఇప్పుడంతా comfort, that is very good actually. అవన్నీ ఉండడం మంచిదే, ఎందుకంటే మనకి టైం సేవింగ్ చాలా. ఇప్పుడు ఎందుకంటే అందరు వర్కింగ్ బిజీలో ఉండడం వల్ల ఇవంతా టైం సేవింగ్. కాకపోతే పాతకాలంలో ఏంటంటే వాళ్ళకి రెగ్యులర్గా two throughout the day activities ఉండేవి. వాళ్ళు పప్పు రుబ్బడం చేయితోటే, ఆడవాళ్ళు బావి నీళ్ళు తోడడం, మగవాళ్ళు అయితే పొలం వెళ్ళి వాళ్ళు చేసే పనులు, వాటి వల్ల వాళ్ళకి ఆటోమేటిక్గా సన్కి ఎక్స్పోజర్ ఉండేది. ప్లస్ దానికి తోడు వాళ్ళ ఎక్సర్సైజ్ కూడా, అంటే ఎక్సర్సైజ్ స్పెసిఫిక్గా ఎక్సర్సైజ్ ఉండేది కాదు. ఈ ఇట్లా చేయడం వల్ల వాళ్ళ బాడీ ఫ్లెక్సిబిలిటీ బాగుండేది, వాళ్ళకి చెమట బాగా పట్టేది, వాళ్ళకి యాక్టివిటీ అదొక యాక్టివిటీ కాబట్టి వాళ్ళకి మజిల్స్ కానీ ఇవన్నీ కానీ ఎంతో స్ట్రెంగ్త్ అని అంటే బలం బాగా ఉండేది. ఇప్పట్లో మనం అవి చేయట్లేదు కాబట్టి because we don't walk, మనం నడవము. నడవడానికి అంటే టైం, బేసికలీ టైం కన్స్ట్రెయింట్స్, కార్లో వెళ్తాం ఆఫీస్కి, లేకపోతే మెట్రోస్, ఇవన్నీ life style has change so much now. The generation has changed, మన మన లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ కూడా చేంజ్ అయిపోయింది. సో దీనివల్ల ఏంటంటే మనకి స్కోప్ లేదు, ఎక్కువగా ఎక్సర్సైజ్ చేసే స్కోప్ మనకి ఎక్కడా కనిపించదు. ఒకవేళ కనిపించినా మనం ఇప్పుడు ఏం చేస్తాం, జిమ్కి వెళ్తాము, జిమ్ లేకపోతే వాకింగ్ అని వెళ్తాము. అయితే మనం ఏం చాలామందిని చూస్తాను నేను యంగ్స్టర్స్ని, వాళ్ళు జిమ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు వెహికల్ మీద వెళ్తారు జిమ్కి. జిమ్ వరకు బండి మీద వెళ్ళి అక్కడ జిమ్ చేసి మళ్ళీ వెహికల్ మీద వెనక్కి వచ్చేస్తారు. దానికి బదులు అక్కడ దాకా నడుచుకొని వెళ్ళి మీరు జిమ్ డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేయచ్చు. బట్ ఇట్లాంటి సింపుల్ సింపుల్ మన ఏంటంటే ఫ్యాన్సీ వరల్డ్, అంటే మనం చాలా ఫ్యాన్సీ థింగ్స్ని అడాప్ట్ చేసుకున్నాం ఇప్పుడు మన ఇండియాలో. పాతకాలంలో జిమ్స్, జుంబా, ఇప్పుడున్న లేటెస్ట్ ఇవన్నీ Zumba, gym, workouts, squats, squats గుంజీలు తీయడం యాక్చువల్గా దాన్ని స్క్వాట్స్ అని రీప్లేస్ చేసేసాం మనం. సో ఇలాంటివన్నీ ఏంటంటే ఇప్పుడు మనం చేసే సింపుల్గా అంటే డబ్బులు ఖర్చు పెడితేనే మనకి Health వస్తుంది అని ఇప్పుడు ఒక చాలా ఒక మిస్పర్సెప్షన్లో ఉన్నాం అందరం. డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా మన ఇంట్లోనే మనకి ఉన్న మా సామాన్లతోటి, మన ఇంట్లో ఉన్న ఫెసిలిటీస్ తోటి మనం ఎలాగా Healthy Lifestyle లీడ్ చేయొచ్చు, Diabetes ఇట్లాంటి ఒబిసిటీ లేకపోతే బీపీ ఇట్లాంటి లైఫ్ స్టైల్ డిజీజ్లోకి ఎలా ల్యాండ్ అవ్వకుండా ఉండొచ్చు మనం, ఇవన్నీ మన చేతిలోనే ఉన్నది. అనవసరంగా మనం ఏదో అడ్వర్టైజ్మెంట్స్ చూసేసి ఎవరో అంటే ఒకళ్ళు చేసింది మనం ఎందుకు రెప్లి రెప్లికేట్ చేయాలి? యాక్చువల్గా ఎవరో వచ్చి చెప్తారు, నేను ఇది చేయడం వల్ల నాకు తగ్గిపోయింది అనేసి, నేను జిమ్కి వెళ్ళాను నాకు ఒళ్ళు తగ్గిపోయింది, లేకపోతే నాకు Diabetes రివర్స్ అయిపోయింది. సో మనం కూడా అతనితో వాళ్ళు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళది విని మనం ఒక నలుగురు ఐదుగురు అదే ఫాలో అవుతాం. అయితే ఇలా చేయడం వల్ల మనం వేరే వాళ్ళకి బిజినెస్ పెంచి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం తప్పిస్తే మనం ఎలాంటి సేవింగ్, మనం ఇలాంటివి చేసినంతకాలం మనం బీరువాలో దాచిపెట్టుకున్న డబ్బులన్నీ మన రోగాలకు స్పెండ్ చేయడం అయిపోతుంది. సో ఎవరైనా జిమ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళండి gym, it's very good actually. Me body టోనింగ్కి వాటికి జిమ్ చాలా మంచిది, కానీ అక్కడ దాకా నడుచుకొని వెళ్ళండి. That is also an exercise for you. Gym time తగ్గించండి, వాకింగ్ చేయండి ఎక్కువ. వాకింగ్ చేసినప్పుడు ఏమవుతుంది, మీకు సన్ ఎక్స్పోజర్ అవి మీరు ఎండలో నడుస్తారు కాబట్టి మీకు డి విటమిన్, మీకు కావాల్సినంత బి డి విటమిన్ మీ బాడీకి వస్తుంది. అయితే మన రెగ్యులర్గా మనం తినే అంటే మన లైఫ్ స్టైల్ అంటే మన దినచర్య ఎలా ఉంటుందో దాంతోపాటు మన మనకొచ్చే ఈ లైఫ్ స్టైల్ డిసీజ్ని కూడా మనం రివర్స్ చేయొచ్చు. అంటే ఇప్పుడు అంటారు Diabetes రివర్స్ అవ్వదు, బీపీ రివర్స్ అవ్వదు, ఇవన్నీ చాలా చెప్తూ ఉంటారు. రివర్స్ అవ్వినా అవ్వకపోయినా మనం యాక్చువల్లీ దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. కంట్రోల్ చేసుకున్నప్పుడు మనకి ఏంటంటే అట్లీస్ట్ మనకి వేరే ప్రాబ్లమ్స్లోకి ల్యాండ్ అవ్వకుండా ఉంటుంది. Diabetes వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అది దాని ఎఫెక్ట్ అన్ని బాడీ పార్ట్స్ మీద ఉంటుంది. వాళ్ళకి ఐసైట్ ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళకి నడవలేరు, వాళ్ళకి నిద్ర ఎక్కువ వస్తూ ఉంటుంది, వాళ్ళకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, లేకపోతే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు. ఒకసారి Diabetes వచ్చింది అంటే వాళ్ళు ఆటోమేటిక్గా వీక్ అయిపోతూ ఉంటారు Diabetes ఉన్న వాళ్ళు. అంటే వాళ్ళకి హైపోగ్లైసీమియా, హైపర్ గ్లైసీమియా, ఒక్కొక్కసారి షుగర్ లెవెల్స్ హై అయిపోతూ ఉంటాయి, మా ఒక్కొక్కసారి లో అయిపోతూ ఉంటాయి. అంటే వాళ్ళకి తినకుండా ఎక్కడికి వెళ్ళలేరు, ఓకే, మీల్ స్కిప్ చేయలేరు. ఏదైనా ఒకరోజు ఫాస్టింగ్ ఉండాలన్నా కొన్ని సిట్యువేషన్స్లో ఎక్కడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళతో పాటు వాళ్ళ మెడికల్ కిట్, వాళ్ళు తినాల్సిన ఆహారం ఇవన్నీ క్యారీ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మనం లైఫ్ స్టైల్లో ఒక ఓన్లీ not only exercise, మిగతావి కూడా మనం తినే పద్ధతిలో మనం తినే అంటే మనం తినేది మంచి ఫుడ్డే తినొచ్చు, కానీ అది ఎలా తింటున్నాం, ఎప్పుడు తింటున్నాం, ఏ టైంలో తింటున్నాం, ఇవన్నీ అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే మనం డే స్టార్ట్ చేయడమే ప్రాసెస్డ్ ఫుడ్ తోటి స్టార్ట్ చేస్తాం ఇప్పుడు. అంటే ఓట్స్ అని, లేకపోతే మ్యూస్లీ, ఏంటో ఫారెన్ కల్చర్ ఇలాగ చాలామంది ఇవి అడ్వర్టైజ్ చేస్తూ ఉంటారు, మ్యూస్లీ తినండి, చాకోస్ తినండి, లేకపోతే ఓట్స్ తినండి అనగానే మనం first thing easy to make. Basically ఇప్పుడంటే మన మైండ్ సెట్ ఎలా అయిపోయిందంటే ఏదైతే తేలిగ్గా కంప్లీట్ అయిపోతుందో పొట్టలో ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటి అంటే మన ఐడియా ఏంటి, కడుపు నిండాలి, ఎలా అయినా నిండాలి. సో లెగగానే ఫస్ట్ మనం ఒక మ్యూస్లీ ప్యాకెట్ కట్ చేసుకుంటాం, లేకపోతే ఓట్స్, లేకపోతే ఇంకొకటి, ఇవన్నీ రెడీమేడ్గా కొన్ని ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇవన్నీ వేసుకొని తినేసిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సిన మిగతా మధ్యాహ్నం లంచ్ ఇవన్నీ. సో ఫస్ట్ స్టార్టింగే మీరు ఎప్పుడైతే ప్యాక్డ్ ఫుడ్ తోటి స్టార్ట్ చేస్తున్నారో దీనివల్ల Diabetes తగ్గుతుంది, దానివల్ల ఇది తగ్గుతుంది అన్నప్పుడు అది ఫస్ట్ ఆఫ్ ఆల్ తగ్గదు. మీరు ఇవి ఈ ప్యాక్డ్ ఫుడ్తో పాటు మీరు ఏం చేస్తారు, మీ రెగ్యులర్ మెడిసిన్ Diabetes మెడిసిన్ మీరు వేసుకుంటారు, Diabetes మెడిసిన్ వేసుకుంటారు. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ processed food, packed food, juice తాగమంటారు. Juice తాగమంటే మనము ఏం చేస్తాం, నో ప్రిజర్వేటివ్స్ అని వెళ్ళి సూపర్ మార్కెట్లో క్యాండ్ జ్యూసెస్ తెచ్చి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం. దాని మీద మనం ఏదో చదువుతాం ఏమని, నో ప్రిజర్వేటివ్స్ అని. మీరు నార్మల్గా ఇంట్లో ఫ్రూట్ జ్యూస్ తీసి ఒక గంట సేపు బయట పెట్టిన, టూ త్రీ అవర్స్ బయట పెట్టినప్పుడు అది ఏమవుతుంది, అది అంటే అది బాగుంటుందా, పాడైపోతుంది, ఆటోమేటిక్గా పాడైపోతుంది కదా. ఎందుకంటే ప్రిజర్వేటివ్ లేదు కాబట్టి. ఎప్పుడైతే ప్రిజర్వేటివ్ వేస్తామో అప్పుడే మన క్యాండ్ జ్యూసెస్ కానీ ఇవన్నీ ఫ్రెష్గా అనిపిస్తుంది మనకి. సో మనం సూపర్ మార్కెట్స్లో ఈ క్యాండ్ ఎప్పుడైతే మనం ప్యాక్డ్ ఫ్రూట్స్ జ్యూసెస్ కొంటున్నామో నో ప్రిజర్వేటివ్స్ అని అది ఒకటి చదివేసి మనం తెచ్చేసుకుంటాం. జీరో షుగర్ అని, షుగర్ లేకుండా స్వీట్నెస్ ఎలా వస్తుంది మనకి, ఇజంట్ it? So ఇలాంటివన్నీ చిన్న చిన్నవన్నీ మీరు అంటే ఇవన్నీ కామన్ సెన్స్ అనమాట. మనం ఎప్పుడైనా ఫుడ్ తినేటప్పుడు, మనం ఫుడ్ కొనేటప్పుడు, మనము మన లైఫ్ స్టైల్ డిసీజ్ని రివర్స్ చేసుకోవాలన్నప్పుడు మనము షాపింగ్ చేసినప్పుడు మన కామన్ సెన్స్ యూజ్ చేయడం చాలా మంచిది. మనం ఎలా తింటే మన ఫుడ్ వల్ల మనకి బెనిఫిట్ అవుతుంది అని. ఇది కాకుండా ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. Every dietitian, every nutrition intermittent fasting అని. అంటే అట్లీస్ట్ ట్వెల్వ్ అవర్స్ మీరు ఈరోజు తిన్న తర్వాత రేపు తినడం, మీకు at least twelve hours gap ఉండాలి మీల్ టు మీల్ అని ఒకటి చాలా అడ్వర్టైజ్ చేస్తారు. ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే మనం ఆల్రెడీ మనకు తెలిసిందే, కాకపోతే దీన్ని కొత్తగా చేంజ్ చేసేసి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే లేటెస్ట్ డైటీషియన్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ దీన్ని మార్చేసి ఆ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో రకరకాల చేంజెస్ చేసేస్తున్నారు అనమాట. మీరు మార్నింగ్ లెగగానే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ నథింగ్ బట్ మనం ఎర్లీగా భోంచేయడం. యాజ్ పర్ ఆయుర్వేద ఏంటంటే తొందరగా భోంచేయడం, బిఫోర్ సెవెన్ సెవెన్ థర్టీ తిన్న తర్వాత తర్వాత రోజు మనం ఎప్పుడైతే భోంచేస్తామో అది సన్ రైజ్కి టూ అవర్స్ తర్వాత, అంటే సిక్స్ ఓ క్లాక్కి సన్ రైజ్ అవుతే టూ అవర్స్ తర్వాత ఎయిట్ ఓ క్లాక్కి భోంచేయడం వల్ల మనకి అట్లీస్ట్ మన మీల్ టు మీల్, మనం రాత్రి తిన్నదానికి మార్నింగ్ తిన్న దానికి at least twelve to thirteen hours gap వచ్చినప్పుడు మన డైజెషన్ బాగా అవుతుంది. మన డైజెషన్ అయ్యి మనకి మార్నింగ్ లేగానే తేలిగ్గా అనిపిస్తుంది మనకి.
ఆకలి అనిపిస్తుంది. ఆకలి వేసినప్పుడు యాక్చువల్గా ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే మనం తినాలని తినకుండా ఆకలి వేసినప్పుడు తినడం మెయిన్ కాన్సెప్ట్. యాక్చువల్గా చాలామంది ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం lunch, night evening snack, night dinner తినాలి అని కంపల్సరీగా ఖచ్చితంగా మైండ్లో ఫిక్స్ అయిపోతారు. ఓకే, వాళ్ళు ఎంత హెవీ లంచ్ తిన్నా ఈవినింగ్ స్నాక్స్ స్కిప్ అవ్వరు. ఈవినింగ్ స్నాక్ తిన్న తర్వాత ఆకలి వేసినా అయిపోయినా మళ్ళీ eight o'clock nine o'clock మళ్ళీ భోంచేసేస్తారు, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్. సో ఇలాంటి ప్రాసెస్ అయినప్పుడు ఏమవుతుందంటే మనము మన బాడీని వర్క్ చేయనివ్వట్లేదు, దాని డైజెషన్ ప్రాసెస్కి మనం టైం ఇవ్వట్లేదు. అరగడానికి టైం ఇవ్వనప్పుడు మనకి ఆటోమేటిక్గా మన బాడీలో టాక్సిన్స్ పేరుకుపోతాయి, మనకు ఒబిసిటీ వచ్చేస్తుంది, మనకి Diabetes కూడా బేసికలీ వచ్చేది అందుకే. ఎందుకంటే మన బాడీలో గ్లూకోజ్ ఎక్కువైపోయి అది బ్రేక్ అవ్వట్లేదు కాబట్టి అది దానివల్ల మనకి Diabetes. సో ఇప్పుడు చాలామంది డయాబెటీస్లో ఎందుకు ల్యాండ్ అవుతున్నారు, యంగ్ పిల్లలు కూడా. ఇంతకుముందు మధుమేహం అంటే సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ముసలితనంలో వచ్చేది. ఎందుకంటే వాళ్ళు సెడెంటరీ, ఆ ఏజ్ వచ్చాక వాళ్ళు ఎక్కువ తిరగలేరు కాబట్టి, ఎక్కువ నడవరు కాబట్టి దాని తర్వాత వచ్చేది. ఇప్పుడు యంగ్ పిల్లలకు కూడా ఇప్పుడు twenty five twenty thirty years లోపల పిల్లలకు కూడా Diabetes అయిపోతున్నారు. అంటే అలా ఎందుకు అవుతున్నారు? ఇవి కామన్ సెన్స్ ఈటింగ్. మనం తినే ఆహారం కూడా కొంచెం మనం ఎలా తింటున్నాం అన్నది ఆలోచించి తిన్నప్పుడు మనకి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావాల్సిన అవసరమే లేదు అసలు. మెడికేషన్, జీరో మెడికేషన్, మందులు వాడాల్సిన అవసరం కానీ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సిన అవసరం కానీ లేదు. అయితే ఇలాగ Diabetes ఉన్న వాళ్ళకి చాలా డైట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఓకే, వాళ్ళు చాలా ఫ్యాన్సీ డైట్స్, మార్నింగ్ లెగగానే ఫైబర్ తినాలి, మధ్యాహ్నం బ్రౌన్ రైస్ తినాలి, లేకపోతే నైట్ పడుకునే ముందు ఇంకొకటి ఏదో పారిజెస్ తినాలి అనేసి లిక్విడ్ డైట్స్, లేకపోతే పచ్చి కూరగాయలు తినాలి. ఇవన్నీ చెప్తున్నప్పుడు వీటి వల్ల మీకు నిజంగా Diabetes తగ్గిందా, మీకు నిజంగా Diabetes రివర్స్ అయిందా? ఒకవేళ మీరు ఇట్లాంటి డైట్ ఫాలో అవుతున్నప్పుడు ఒకసారి మీరు అనలైజ్ చేసుకోండి. అనలైజ్ చేసుకొని మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇలాంటివి చేసినప్పుడు యాక్చువల్గా మనం దాంతోపాటు మన Diabetes మెడిసిన్ వేసుకుంటాం కాబట్టి మనకి కంట్రోల్గా ఉంది అనిపిస్తుంది Diabetes. ఓకే, Diabetes వచ్చేసిన వాళ్ళు మెడిసిన్ ఒకవేళ వాడుతున్నట్టయితే దాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఎలాగ మెల్లిగా అంటే దాని డోసేజ్ ఎలా తగ్గించుకోవాలి. అది డోసేజ్ తగ్గించుకోవడం ఓన్లీ ఫుడ్ ద్వారానే, మీరు చేసే యాక్టివిటీ ద్వారానే, మీ ఫిజికల్ ఎక్సర్సైజ్ ద్వారానే సాధ్యమవుతుంది. మన రీజనల్ అంటాం. రీజనల్ అంటే మన ప్రాంతానికి తగ్గ ఫుడ్ మనం తినాలి, అంతేగాని వేరే ఫారెన్ ఫుడ్స్ తెచ్చి ఇంట్రడ్యూస్ చేసి మనం తినడం వల్ల దానివల్ల మనకి వచ్చే లాభం ఏమి ఉండదు. మన రీజనల్ అంటే మన మన కల్చర్కి తగ్గ ఫుడ్, మీకు అలవాటైన ఫుడ్. మనం అంటాం కదా, మనకి ఏదైనా ఒక రూట్లో డ్రైవింగ్ అలవాటు అయిపోతే మనం కళ్ళు మూసుకొని వెళ్ళిపోతాం, మనకి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. సిమిలర్లీ మనకు చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్ ఏదైతే ఫుడ్ అలవాటు చేశారో మనం ఆ ఫుడ్ తినడం వల్ల మన బాడీ కొత్త అనిపించదు అనమాట. కొత్తగా అనిపించి ఇండైజెషన్ ప్రాబ్లం, మనం ఏదైనా న్యూగా తిన్నప్పుడు మనకి ఏదో రకమైన ప్రాబ్లం వస్తుంది. కొంతమందికి కొత్త ఫుడ్ తినగానే వాళ్ళకి హెడేక్ రావడము, లేకపోతే అరగకపోవడము, లేకపోతే ఏదో కొంచెం తేడాగా ఉండడం ఒంట్లో అలా అనిపిస్తుంటుంది. అదే మనకు అలవాటైన రెగ్యులర్ ఫుడ్ తినడం వల్ల మనకి ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు. సో మన ఫస్ట్ ఆఫ్ ఆల్ రీజనల్ అండ్ సీజనల్ అంటారు. సీజనల్ అంటే సీజనల్గా వచ్చే ఫ్రూట్స్, లైక్ ఎండాకాలంలో వచ్చే వాటర్మెలన్ కానీ, మామిడి పళ్ళు కానీ, లేకపోతే శీతాకాలంలో వచ్చేవి మన సీతాఫలం, సపోటా, రెయినీ సీజన్లో వచ్చే ఫ్రూట్స్, చెర్రీస్, ఇవన్నీ తినడం ఇవన్నీ తినకూడదు అని మళ్ళీ Diabetes వస్తే డయా చాలామంది చెప్తారు డాక్టర్స్, మీరు ఈ ఫ్రూట్ తినొద్దు, ఆ ఫ్రూట్ తినొద్దు, బనానా తినకండి, ఇవి తినకండి. బనానా తినకపోతే మీ బాడీలో పొటాషియం ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. అలాగని మీరు మ్యాంగో తినొద్దు అనేస్తారు. మ్యాంగో ఎందుకు? సీజనల్ ఫ్రూట్స్ ప్రతి వాళ్ళకి మంచిది. మ్యాంగో తినడం వల్ల Diabetes ఎక్కువైపోతుంది అని it's not proven anywhere. ఎవరు ఎక్కడ చెప్పలేదు. మీరు కూడా చూడొచ్చు. మ్యాంగో తింటే మీకు ఒబెసిటీ వచ్చేస్తుంది, మ్యాంగో తింటే మీకు Diabetes ఎక్కువైపోతుంది. ఇదంతా మిత అంటే మనం మితాహారం ఎంత తినాలో అంత తినడం వల్ల మనకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రావు. మనం ఎంత తినాలి అంటే, మనం కొంతమంది ఏం చేస్తారు, ఫుల్ ప్లేట్ నిండా పెట్టేస్తారు, అరగనంత తినేస్తారు. అలా కాకుండా మనం ఎప్పుడైనా కానీ ఫుడ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తిని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం అలా వదిలేసినప్పుడు ఏమవుతుందంటే మనకి డైజెషన్ అవ్వడానికి చాలా స్కోప్ ఎక్కువ ఉంటుంది. మార్నింగ్ మీరు ఇడ్లీ, దోశ ఏదైతే రెగ్యులర్గా ఇండియన్ ఫుడ్స్ తింటారో అవే తినండి. మీరు దానికోసం కొత్తగా ఏం ఫ్యాన్సీగా యాడ్ చేయక్కర్లేదు. మార్నింగ్ తినే ఫ్రూట్స్ తీయటి ఫ్రూట్స్ తినండి. అంటే వాటర్ మెలన్ కానీ, బనానా ఇలాంటివి మార్నింగ్లో తినండి. మధ్యాహ్నం పూట మీరు మీల్స్కి వన్ అవర్ ముందు ఫ్రూట్, పుల్లటి ఫ్రూట్స్ ఏమున్నా కానీ మధ్యాహ్నం లైక్ పోమోగ్రానైట్ కానీ, ఆరెంజెస్ ఇవన్నీ మధ్యాహ్నం తినండి. నైట్ ఆరు తర్వాత ఫ్రూట్స్ తినడం మానేయండి. దాని తర్వాత మీల్ తినండి. మీరు చపాతీ, దాల్ అన్నీ తినొచ్చు. కానీ ఏంటంటే Diabetes ఉన్న వాళ్ళు తొందరగా తినడం స్టార్ట్ చేయండి. తక్కువ తక్కువ ఎవ్రీ టూ అవర్స్. ఒకవేళ మీకు షుగర్ లెవెల్స్లో అయిపోతూ ఉంటుంది మాటి మాటికి, అట్లాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు మీకు ఫ్రీక్వెంట్గా షుగర్ లెవెల్స్లో అవుతున్నట్టయితే మీరు ఇమీడియట్గా మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి మీరు తీసుకునే ఏదైతే మెడిసిన్ తీసుకుంటున్నారో దాని డోసేజ్ తగ్గించమని చెప్పి మీరు తినే ఫుడ్లో ఎర్లీగా తినడము, మీకు తొందరగా డైజెషన్ అవ్వేలాగా తినడం ఒకటి చూసుకోండి. మనం Diabetes మెడిసిన్ వేసుకుంటాం. మనం రెగ్యులర్గా ఏం చేస్తామంటే Diabetes కి ఆయుర్వేదిక్ కానీ ఏదో మెడిసిన్ వాడతాం. మనం మెడిసిన్ వాడేసి ఆయుర్వేదిక్లో ఒకటి చెప్తారు, పొడపత్రి ఆకు వేసుకుంటే మీకు షుగర్ తగ్గిపోతుంది అని చెప్తారు. ఓకే, ఆ ఆకు తినేస్తే మనకేమవుతుందంటే షుగర్ టేస్ట్ అనిపించదు అనమాట. చాలామంది ఆ పౌడర్ నోట్లో వేసుకున్నాక వాళ్ళకి కావాల్సినంత షుగర్ తినేస్తారు. ఎందుకంటే షుగర్ పని షుగర్ చేస్తూ ఉంటుంది, మనకు ఓన్లీ టేస్ట్ తెలియదు. వాళ్ళ ఆకు మంచిది, Diabetes రాకుండా ఉండడానికి కంట్రోల్ చేయడానికి ఆ ఆకు చాలా మంచిది. కానీ వచ్చేసిన తర్వాత మనం ఆ ఆకు వేసేసుకొని లేకపోతే షుగర్ మెడిసిన్ వేసుకొని మనం కాఫీలో టూ స్పూన్స్ షుగరు, టీలో మధ్యాహ్నం టీలో టూ స్పూన్స్, మళ్ళీ ఈవినింగ్ టీలో ఒక two three spoons of sugar వేసుకొని తింటే, అలా తిన్నప్పుడు ఏమవుతుంది, వాటితో పాటు ఫ్రూట్స్ తింటే మీకు డెఫినెట్గా Diabetes ఎక్కువ అనిపిస్తుంటుంది. కానీ మనం ఏం చేస్తాం, మనం టీ కాఫీని పక్కన పెట్టేసి ఈ మ్యాంగో తినడం వల్ల నాకు Diabetes ఎక్కువైపోయింది, లేకపోతే ఈ సపోటా తినడం వల్ల నాకు Diabetes, సీతాఫలం తినడం వల్ల Diabetes ఎక్కువైపోయింది అని మనం రకరకాల ఆలోచనలన్నీ మనం తినాల్సినవన్నీ ఆపేస్తాం అనమాట.
అంటే ఎప్పుడైనా డైరెక్ట్‌గా చెట్టు నుంచి వచ్చే ఫ్రూట్ తినడం వల్ల మనకి ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. దాన్ని తీసి ప్రాసెస్ చేసి ఎప్పుడైతే జ్యూసెస్ తయారు చేస్తారో, మనం దాన్ని జ్యూస్ చేసి దాంట్లో అబ్బా! ఇది చప్పగా ఉంది, ఇది పుల్లగా ఉందని దాంట్లో ఇంకా ఒక ఆహ్, ఒక హాఫ్ గ్లాసో లేకపోతే ఒక five six spoons of sugar ఏసుకొని ఎప్పుడైతే తింటామో ఆటోమేటిక్‌గా మన బాడీలో ఉన్న Diabetes ఎక్కువైపోతది. సో, మనం తినే స్మార్ట్ ఈటింగ్ అంటారు. అంటే మనం ఎంత స్మార్ట్‌గా, ఎంత కామన్ సెన్స్ వి ఆహ్, యూజ్ చేసి మనం తినగలుగుతామో, అర్లీగా అంటే మీ బ్రేక్‌ఫాస్ట్ ఎయిట్ ఓ క్లాక్‌కి చేయండి. లెవెన్ ఓ క్లాక్‌కి టీకి బదులు మీరు ఏదైనా స్పైస్ రిలేటెడ్ టీ తాగండి. అంటే జింజర్ టీ గానీ, తులసి టీ గానీ షుగర్ లేకుండా తాగండి. లేకపోతే మీరు ఉండలేరు అన్నప్పుడు మీరు ఈ ఆహ్, శనగలు అంటారు. అది ఫ్రై చేసుకొని తినండి. మరమరాలు అంటారు. అది అంటే ఫ్రై అంటే ఆయిల్‌లో కాకుండా నార్మల్‌గా ఆహ్, మీరు కడాయిలో ఏసి, ఇనుప కడాయిలో ఏసి అది ఫ్రై చేసి అది ఒక క్రిస్పీగా తయారవుతుంది మీకు తినాలనిపించినప్పుడు. ఇవన్నీ ఏంటంటే మీరు ఈవినింగ్ స్నాక్ కానీ, ఈ మిడ్ మార్నింగ్ స్నాక్ అంటారు. ఇలాంటివి మీరు టీ, కాఫీ, జ్యూసెస్ అంటే షుగర్ ప్రాసెస్డ్ ఫుడ్స్ కంటే కూడా ఇలాంటివి తిన్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్‌గా మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్‌లో ఉంటది. ఆహ్, ఈవినింగ్ ఖచ్చితంగా మీరు ఒక ఫ్రూట్ తినండి. అంటే ఫ్రూట్ జ్యూస్ కాకుండా డైరెక్ట్‌గా ఫ్రూట్ తినడం అలవాటు చేసుకోండి. చాలామంది మనం దాన్ని తొక్క తీసేస్తాము. లేకపోతే ఎందుకంటే ఆ పీల్స్‌లోనే మనకి ఫైబర్ అనేది ఉంటది. కావాల్సిన కూరగాయలు ఎస్పెషల్లీ మెంతికూర, ఆకుకూరలు ఇలాంటివి, కాకరకాయలు ఇలాంటివి తిన్నప్పుడు ఏంటంటే మన షుగర్ లెవెల్స్ ఆటోమేటిక్‌గా కంట్రోల్ అయిపోతది. ఆహ్, Diabetes పేషెంట్స్ ఎక్కువగా వాటర్ తాగడం, ఎక్కువగా బార్లీ తాగడం, ఎందుకంటే వాళ్ళకి యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ చాలా ఎక్కువ ఉంటది. సో, ఇవన్నీ కంట్రోల్ చేయడానికి బార్లీ వాటర్ ఎంతో మంచిది. సో, ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ మీ లైఫ్ స్టైల్‌లో చేసుకొని మీరు అనవసరంగా ఎక్కువ మనీ ఆహ్, హాస్పిటల్స్‌కి, డైటీషియన్స్‌కి, న్యూట్రిషన్స్‌కి లేకపోతే ఫారెన్ ఫుడ్స్‌కి పెట్టకుండా మీ రీజనల్ ఫుడ్‌కి, మీ మీ మన కల్చర్‌కి తగ్గ ఫుడ్ మనం తింటూ, మనం ఏం తినాలనుకుంటామో అది తింటూ, ఎంత క్వాంటిటీ తక్కువ తింటే అంత మంచిది. మితాహారం అంటారు. తక్కువగా కానీ ఎక్కువ సార్లు టూ టూ అవర్స్‌కి ఒకసారి ఏదో ఒకటి తినడం వల్ల ఆహ్, ఆహ్, night dinner especially that's the main thing. మీరు ఎంత ఎర్లీగా డిన్నర్ చేస్తే మీకు అన్ని తక్కువ రోగాలు, మీరు అంటే ఆహ్, మెడిసిన్ ఫ్రీ, డిజీజ్ ఫ్రీగా ఉండాలంటే మీరు ఈ చిన్న చిన్న అలవాట్లు చేసుకోండి. కంపల్సరీగా డి విటమిన్ మీ బాడీకి అవసరం కాబట్టి ఆహ్, ఆహ్, సన్‌లైట్‌లో ఉండండి. ఆహ్, ఎక్సర్సైజ్ చేయండి రెగ్యులర్‌గా. ఆహ్, వెహికల్స్ మీద కాకుండా నడుచుకుని మీరు నడవండి. ఎక్కువ వాక్ చేయండి. దాని తర్వాత మీరు రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయండి. మజిల్ టోనింగ్, యోగా చేయండి, మెడిటేషన్ చేయండి. ఆహ్, ఇవన్నీ చేయడం వల్ల మీ బాడీ కంట్రోల్‌లో ఉండి మీకు కావాల్సిన మీరు అంటే మీ Health గోల్ ఏదైతే ఉందో ఆ Health గోల్ మీరు రీచ్ అవ్వగలుగుతారు. మీరు Diabetes ఫ్రీగా ఉండగలుగుతారు. నమస్తే.